ఫోటోగ్రాఫర్ల ఆధ్వర్యంలో క్యాండిల్ ప్రదర్శన. రావులపాలెంలో హత్యకు గురైన మధురవాడికి చెందిన ఫోటోగ్రాఫర్ సాయి పవన్ కళ్యాణ్ ఆత్మకి శాంతి చేకూరాలని Vizag photo and videographers association, Madhurawada photo and videographers association ఆధ్వర్యంలో శాంతియుత క్యాండిల్ ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. మహావిశాఖ ఆరవ వార్డు పరిధి శిల్పారామం జాతర వద్ద సోమవారం నిర్వహించిన కార్యక్రమంలో సుమారు రెండు వందల మంది ఫోటోగ్రాఫర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైజాగ్ ఫోటోగ్రాఫర్స్ అధ్యక్షుడు మధు మాట్లాడుతూ ఇలాంటి దుర్ఘటన జరగడం చాలా బాధాకరమని, రానున్న రోజుల్లో ఎటువంటి హాని జరగకుండా ఫోటోగ్రాఫర్లు అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా హత్యకి గురైన బాధిత కుటుంబానికి ప్రభుత్వం తగు న్యాయం చేయాలని, అలాగే నిందితుల్ని కఠినంగా శిక్షించాలని కోరారు. మధురవాడ అధ్యక్షుడు నాగోతి నర్సినాయుడు మాట్లాడుతూ కెమెరాల కోసం ఒక నిండు ప్రాణాన్ని బలి చేయడం సమంజసం కాదని, గతంలో కూడా విలువైన వస్తువుల కోసం ఫోటోగ్రాఫర్లపై అనేక చోట్ల భౌతిక దాడులు జరిగేవని, కానీ ఇప్పుడు హత్యలు చేసే స్థాయికి చేరుకుందని, కాబట్టి అవుట్ రోడ్ ఈవెంట్లోకి వెళ్లే ప్రతి ఫోటోగ్రాఫర్ చాలా అప్రమత్తంగా ఉండాలని కోరారు. అనంతరం స్థానిక ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లతో కలిసి బక్కనపాలెంలో గల బాధిత కుటుంబాన్ని పరామర్శించారు.
Professional Photographers and Videographers Association Visakhapatnam president మధుని మాట్లాడుతున్నాను. ఈరోజు మా కమిటీతో మధురవాడికి రావడం జరిగింది. గత నెల ఇరవై ఆరో తారీఖు ఉదయం పోతుని సాయి కుమార్ ఒక ఫేస్బుక్ ఫ్రెండ్కి పరిచయం అయ్యి ఆ రోజు ప్రోగ్రామ్కి రమ్మని చెప్పి రాజమండ్రి తీసుకువెళ్ళి అక్కడి నుంచి ట్యాక్సీలో రావులపాలెం నుంచి లూప్ లైన్లోకి తీసుకెళ్ళి హత్య చేయడం జరిగింది. ఇరవై ఆరో తారీఖున తీసుకెళ్లిన వ్యక్తి ఇరవై ఏడో తారీఖున సాయంత్రంకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను కొంతమంది వ్యక్తులను పెద్దలను పట్టుకొని అడ్రస్ ట్రేస్ అవుట్ చేయగా రావులపాలెం చెందిన వ్యక్తి అవతల వ్యక్తి అని తెలిసింది. సందీప్
షణ్ముఖ్ షణ్ముఖ్ తేజ షణ్ముఖ్ తేజ.
షణ్ముఖ్ సారీ షణ్ముఖ్ తేజ అనే వ్యక్తి రావులపాలెం చెందిన అని తెలిసింది. మరుసటి రోజు ఉదయం వరకు వెయిట్ చేయండి అమ్మా, లూప్ లైన్లోకి వెళ్ళారేమో మ్యారేజ్ ఫంక్షన్ కదా అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగి మరుసటి రోజు ఉదయం కూడా కాళ్ళు అవ్వకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళ చేత పోలీస్ కంప్లైంట్ ఇప్పించాం. అయితే రెండు రోజుల తర్వాత పోలీసులు అక్కడికి వెళ్ళి చూడగా ఆ అబ్బాయిని ఫోన్ ద్వారా ట్రాప్ చేసి పట్టుకొని నిలదీసి అడగ్గా చంపేశామని చెప్పారు. రావులపాలెం ఇసుకలో కప్పెట్టారు. ఇది అత్యంత దారుణం, కిరాతకం. అసలు ఇలాంటి మనుషుల్ని భూమి మీద తిరగనీయకూడదు.
పోలీసులు తగులు చర్య తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేసి అందరినీ కూడా గతంలో ఇంకెప్పుడు భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకుండా ఉండాలి, జరగకుండా చూడాలని చెప్పి పోలీసుల వారిని కోరడం అవుతుంది. అలాగే మా ఫోటోగ్రాఫర్ల తరపున కూడా మేమందరం ఆ కుటుంబానికి ఎటువంటి సాయం చేయాలన్నా సరే ముందుకు వచ్చి చేస్తామని ఫోటోగ్రాఫర్ ప్రెసిడెంట్గా మాటిస్తున్నాను. Thank you. ఇదే సంఘటన కాదు, గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగాయి. పోయినసారి గత వారం సుజాత నగర్లో పెందుర్తిలో ఒక ఫోటోగ్రాఫర్పై దాడి జరగడం జరిగింది. కిడ్నాప్ చేసి కొంతమంది వ్యక్తులు దాడి చేసి కిడ్నాప్ చేసి కొట్టారు. అది అత్యంత దారుణం. ఇలా ఫోటోగ్రాఫర్లపై దాడులు పెరిగిపోతున్నాయి. మా ఫోటోగ్రాఫర్లందరికీ రక్షణ కల్పించాలని చెప్పి ప్రభుత్వం తరపున, పోలీసుల తరపున నేను కోరుతున్నాను. పోలీసులకి దయచేసి మాకు రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అండి. గత నెల ఇరవై ఆరో తారీఖున మధురవాడ ప్రాంతానికి చెందిన మధురవాడ ప్రాంతం బక్రంపాలెం ప్రాంతానికి చెందిన పోతిన సాయి కుమార్ని హత్య చేయడం జరిగిందండి. ఇది ఫోటోగ్రాఫర్ జాతికే అవమానకరం. ఎందుకంటే ప్రపంచంలోని ఎవరినైనా సరే నవ్వండి అని చెప్పేది ఓన్లీ ఒక ఫోటోగ్రాఫరే. అలాంటి ఫోటోగ్రాఫర్కే ఈరోజు అన్యాయం జరిగితే పట్టించుకునే నాదుడు లేడు. అది కాకుండా ఫోటోగ్రాఫర్లు ఈరోజు మన సాయి కుమార్కి వీళ్ళందరూ వచ్చి ఐకమత్య సంఘీభావం కూడా ఆనందంగా ఉందండి. కాకపోతే ఇంకోటి, ఫోటోగ్రాఫర్లు అనేవాళ్ళు ఫేస్బుక్లు, ట్విట్టర్లు ట్విట్టర్లు తద్వారాగా ఎవరైనా ప్రోగ్రాం బుక్ చేస్తే మీరు వెళ్ళే ముందు కంపల్సరీగా చెక్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ భరోసా అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈ ఉదాహరణకి ఈ సాయి కుమారే. అలాగే మా ఫోటోగ్రాఫర్కి తగిన న్యాయం చేయాలని ప్రభుత్వం తరపుని మా ఫోటోగ్రాఫర్ తరపున డిమాండ్ చేస్తున్నాం.